మూఢనమ్మకాల మీద, పిచ్చి ఆచారాల మీద యుద్ధం చేసిన సంఘ సంస్కర్తలు మన రాష్ట్రంలో చాలామంది ఉన్నారు. మన చిన్నప్పుడు స్కూల్లో Kandukuri Viresalingam పంతులు గారు, త్రిపురనేని రామస్వామి గారుల గురించి చదువుకునే ఉంటాం. కానీ వీళ్ళందరికీ వంద సంవత్సరాల ముందే న్యాయం కోసం పోరాడిన మామిడి వెంకయ్య గారి గురించి తెలిసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఆయన గురించి కనీసం మీకు వికీపీడియాలో కూడా ఏమీ దొరకదు. ఆయన కథలో ఉన్న ట్విస్టులు, టర్నింగ్లు మామూలుగా ఉండవు. అట్లాంటి వెంకయ్య గారి గురించి ప్రపంచానికి తెలియజెప్పడమే ఈ వీడియో ఉద్దేశం. ఇప్పుడున్న స్టాండర్డ్స్ ప్రకారం ఆయన్ని మనం సంఘ సంస్కర్త అని పిలవలేకపోవచ్చేమో కానీ ఆయన పాండిత్యాన్ని, చేసిన పోరాటాన్ని మాత్రం మెచ్చుకోక తప్పదు. మార్చి పదహారు పదిహేడు వందల అరవై నాలుగో సంవత్సరంలో పాలకొల్లులో జన్మించిన మామిడి వెంకయ్య గారు గొప్ప పండితుడు. ఆయన పురాణాలని, వేదాలని బాగా అవపోసన పట్టారు. అంతెందుకు, పంతొమ్మిదవ శతాబ్దం వరకు సంస్కృత నిఘంటువులు అంటే డిక్షనరీలన్నీ పద్య రూపంలో ఉండేవి. ఇలా అయితే సామాన్యులకు ఇబ్బందిగా ఉందని ఆకారాది క్రమంలో, ఇంగ్లీష్లో చెప్పాలంటే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఉంటే పదాలకి అర్థాలు వెతకడం తేలికవుతుందని ఆ పద్ధతిలో మొట్టమొదట సంస్కృతి డిక్షనరీని తయారు చేసింది మన వెంకయ్య గారు. ఇదే పద్ధతిలో తెలుగు భాషలో, ఆ మాటకొస్తే భారతదేశీయ భాషల్లోనే మొట్టమొదటి ఆకారాది నిఘంటును కూడా వెంకయ్య గారే తయారు చేశారు. అది కూడా ఎప్పుడు, ఎటువంటి గ్రంథాలు కానీ ప్రచార సాధనాలు కానీ లేని పంతొమ్మిదవ శతాబ్దంలో ప్రాచీన కావ్యాల నుంచి, గ్రంథాల నుంచి పదాలను సేకరించి ఆరు వందల డెబ్బై రెండు పేజీల మొత్తం డిక్షనరీని ఒంటి చేత్తో రాసిన గొప్ప మేధావి ఆయన. ఆ కాలంలో ఇండియాకి వచ్చిన బ్రిటిష్ అధికారులకు తెలుగు అర్థం కావడానికి వెంకయ్య గారు ఇచ్చిన ఆంధ్రదీపికని ఇచ్చేవారంట. అది ఆయన పాండిత్య ప్రతిభ. ఇక వెంకయ్య గారు చేసిన న్యాయ పోరాటం గురించి తెలుసుకునే ముందు హిందూ ఆచార వ్యవహారాల గురించి ఒక చిన్న విషయం మీకు చెప్పాలి. అదేంటంటే హిందూ సెరమనీల్లో అంటే అన్నప్రసన, పెళ్ళిళ్ళు, తద్దినాలు వగైరా వగైరా కార్యక్రమాల్లో చదివే మంత్రాలు అందరికి ఒకేలా ఉండవు. అంటే కార్యక్రమాన్ని చేసుకునే వ్యక్తుల వర్ణం బట్టి మంత్రాలు మారిపోతుంటాయి. ఈ మంత్రాల్లో వేదోక్త, పురాణోక్త అని రెండు రకాలు ఉన్నాయి. బ్రాహ్మణులు వాళ్ళకు వాళ్ళు చేసుకునే కార్యక్రమాల్లో వేద మంత్రాలు వాడితే, మిగిలిన వర్ణాలు చేసుకునే కార్యక్రమాల్లో మాత్రం పురాణ మంత్రాలు వాడతారు. వేదాలు పురాణాల కంటే గొప్ప కాబట్టి కింద వర్ణాల వారికి వేద మంత్రాల నడుమ కార్యక్రమాన్ని నిర్వహించకూడదని, అలా చేస్తే పాపం తగులుతుందని ఆచారం. అఫ్కోర్స్ ఇప్పుడు డబ్బులు ఇస్తే అవేం పట్టించుకోరు, కానీ ఇంతకుముందు మాత్రం సిచ్యువేషన్ ఇలా ఉండేది కాదు. మామిడి వెంకయ్య గారు వర్ణరీత్యా వైశ్యుడు, అంటే కోమటి. పాలకొల్లులో పుట్టినా కానీ ఆయన ఆలోచనల్ని అక్కడున్న వైశ్యవర్గం సపోర్ట్ చేయకపోయేసరికి Machilipatnam అంటే బందరు వచ్చి అక్కడే స్థిరపడ్డారు. బ్రాహ్మణులు తమ కార్యక్రమాల్లో వేద మంత్రాలు వాడుకుంటూ వైశ్యులకు పురాణ మంత్రాలతో చేయడం చూసిన ఆయనకి ఆ పద్ధతి నచ్చలేదు. దీంట్లో ఉన్న వివక్షత అంటే డిస్క్రిమినేషన్ క్లియర్గా అర్థమైపోయింది.
ఆయన రెండో కొడుక్కి ఉపనయనం చేసే సమయంలో ఆయన బ్రాహ్మణులకు ఒక షరతు పెట్టాడు. అదేంటంటే, మేము అంటే వైశ్యులం కూడా ద్విజులమే, మేము కూడా బ్రాహ్మణుల్లా ఉపనయనం చేసుకుని జంజం గట్రా వేసుకుంటాం కాబట్టి మాకు కూడా వేద మంత్రాలతో కార్యక్రమాన్ని జరపండి అని. దాన్ని బ్రాహ్మణులు ఒప్పుకోలేదు. ఆయన ఎంత బతిమలాడినా అవ్వదంటే అవ్వదన్నారు. కానీ ఆయన ఆల్రెడీ శాస్త్రాలను వండి పిండేశారు కాబట్టి ఎవరిని పిలవకుండా ఆయనే సొంతంగా తన కొడుక్కి వేద మంత్రాలతో ఉపనయనం చేశారు. ఈ విషయం బయటపడగానే అగ్రహారం అట్టుడికిపోయింది. బ్రాహ్మణులందరూ కలిసి జగ్గప్ప నాయన నాయకత్వంలో లోకల్ మేజిస్ట్రేట్కి ఫిర్యాదు చేశారు. ఏమని? ఇలా మామిడి వెంకయ్య కోమటైనా కానీ తన కొడుక్కి వేద మంత్రాలతో ఉపనయనం చేశాడు, ఇది హిందూ ఆచారాలకి బద్ద విరుద్ధం, వెంటనే చర్య తీసుకోండి అని. ఆ మెజిస్ట్రేటు ఆ పిల్లవాడి జంజాన్ని కత్తిరించి పంచశిఖం తీసేయమని ఆర్డర్ కూడా పాస్ చేశాడు. పంచశిఖ అంటే ఇదిగో తల మీద ఐదు చోట్ల గుండు గీయకుండా వదిలేశారు కదా, ఇదే. ఈ విషయం తెలియగానే మన వెంకయ్య గారు కొడుకుని దాచేసి ఆ కొత్వాల నుండి అంటే ఆ తాలూకా నుంచి మాయమైపోయారు. ఆర్డర్ ఇంప్లిమెంట్ చేస్తానికి వెళ్తే అక్కడ ఎవ్వరు లేరు. చివరికి ఆ మెజిస్ట్రేట్కి ట్రాన్స్ఫర్ అయ్యి కొత్త మెజిస్ట్రేట్ వచ్చిన తర్వాత అక్కడున్న వైశ్య పెద్దలందరూ కలిసి ఆయన్ని ఎలాగోలా ఒప్పించి ఇంతకు ముందు మెజిస్ట్రేట్ ఇచ్చిన ఆర్డర్ని రద్దు చేయించారు. అప్పుడు కానీ మన వెంకయ్య గారు అజ్ఞాతం నుంచి బయటికి రాలేదు. కానీ విషయం ఇంత రచ్చ అయ్యేసరికి వైశ్యులందరికీ తాము వివక్షతకు గురవుతున్న విషయం తెలిసిపోయింది. అప్పటిదాకా చాలామందికి అసలు ఇలా వేరు వేరు మంత్రాలు ఉంటాయని కూడా తెలియదు. అప్పటి నుంచి వైశ్యులు తమ ఇంట్లో జరిగే ఉపనయనానికి వెంకయ్య గారిని పిలవడం, ఆయన బ్రాహ్మణుల్లాగా వేద మంత్రాల నడుమ కార్యక్రమాన్ని జరిపించడం, అది ఇష్టం లేని బ్రాహ్మణులు అక్కడికి వచ్చి గొడవ గొడవ చేయటం చాలా సాధారణ విషయాలు అయిపోయినాయి. కానీ ఒక కార్యక్రమంలో మాత్రం ఈ కొట్లాట మరీ పెద్దదైపోయింది. నంబూరి వెంకటదాస్ అనే వైశ్యుడు తన కొడుక్కి ఉపనయన కార్యక్రమం మొదలుపెట్టాడు. ఎప్పట్లాగానే మన వెంకయ్య గారు పంతుల కింద మారి మంత్రాలు చదవడం కూడా మొదలుపెట్టాడు. అది తెలియగానే మళ్ళా అగ్రహారం అట్టుడిపోయింది. బ్రాహ్మణులు కొన్ని వందల సంఖ్యలో అక్కడికి వచ్చి గొడవ చేస్తానని చూస్తే వాళ్ళు ఏం చేశారు, ఎవరు లోపలికి రాకుండా ఇంటి లోపల గడిపెట్టుకొని ఉపనయనం ప్రశాంతంగా చేసుకుంటున్నారు. బ్రాహ్మణులకి కోపం బాగా పెరిగిపోయి ఇంటి కప్పు మీదకి ఎక్కి పెంకులు పక్కన పడేసి లోపల ఉన్న అందరి మీద రాళ్ళు విసరటం మొదలుపెట్టారు. ఆ కార్యక్రమంలో పిల్లలు ఆడవాళ్ళు కూడా ఉండేసరికి వైశ్యులకు కూడా కోపం వచ్చి బాగా మరిగే నూనె బ్రాహ్మణుల మీద వేసి వీళ్ళు కూడా చేతికి అందిన రాయి తీసుకుని బ్రాహ్మణుల మీదకి విసిరారు. రెండు వైపులా చాలామంది గాయాలయ్యాయి. ఫైనల్గా ఇరు పక్షాలు కోర్టులో కేసు వేసుకున్నారు. అలా కేసు డిస్టిక్ కోర్టు దాకా వెళ్తే ఆ డిస్టిక్ కోర్టు ఇరవై జూన్ పద్దెనిమిది వందల పద్దెనిమిదిన అంటే సరిగ్గా రెండు వందల ఆరు సంవత్సరాల క్రితం ఇదే రోజున తన తీర్పిచ్చింది.
వైశ్యులు కూడా వేదమంత్రాల నడుమ ఉపనయనం చేసుకోవడానికి సమ్మతిస్తూ ఆ కార్యక్రమం మాత్రం బ్రాహ్మణుల చేతుల మీదుగానే జరగాలి అన్నది ఆ తీర్పు సారాంశం. కానీ ఈ తీర్పు కూడా బ్రాహ్మణులకు నచ్చలా. వాళ్ళు మేము చచ్చినా అలా చేయమని చెప్పి పద్దెనిమిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో Machilipatnamలో ఉన్న అదాలత్ కోర్టులో అప్పీల్ చేసుకున్నారు. దానికి తోడు వాళ్ళందరూ విద్వాన్ మహాసభ అని ఒక సంఘం పెట్టుకొని వైశ్యులకి కేవలం పురాణ మంత్రాల నడుమే కార్యక్రమాన్ని చేయాలని ఒక తీర్మానం కూడా పాస్ చేసుకున్నారు. ఆ విధంగా ఒక కోర్టులో తీర్పు అనుకూలంగా రాకపోతే పై కోర్టులో అప్పీల్ చేసుకుంటూ చివరగా ప్రైవీ కౌన్సిల్ అంటే ఇప్పుడు ఉన్న సుప్రీంకోర్టు లాంటి దాన్ని అప్రోచ్ అయ్యారు. అది పద్దెనిమిది వందల నలభై ఐదులో తన తీర్పు వెల్లడించింది. కానీ దురదృష్టవశాత్తు వెంకయ్య గారు ఆ తీర్పు రావడానికి ఒక దశాబ్దం ముందే చనిపోయారు. ఇలా పాతికేళ్ళు గొడవల మీద గొడవలు జరిగేసరికి అందరికీ చిరాకేసి కాంప్రమైజ్కి వచ్చారు. బ్రాహ్మణులు వేద మంత్రాలతో వైశ్యులకు ఉపనయనం చేయడానికి ఒప్పుకుంటే వైశ్యులు కూడా తమకి తామే ఉపనయనం చేసుకోకుండా బ్రాహ్మణుల చేతి మీదుగా కార్యక్రమం జరపడానికి సిద్ధపడ్డారు. ఆ విధంగా గొడవలన్నీ సద్దుమణిగాయి. అప్పటిదాకా కేవలం బ్రాహ్మణులకు మాత్రమే వేద మంత్రాలతో కార్యక్రమాలు చేసుకునే హక్కు ఉంది అన్న ఆచారానికి బీటలు వాడడం మొదలైంది. అంటే వారి ఆధిపత్యం మీద మొట్టమొదటగా సవాలు విసిరింది వెంకయ్య గారే. ఇక్కడ మీరు ఒక క్వశ్చన్ అడగొచ్చు, వెంకయ్య గారు మిగిలిన కులాల వాళ్ళని పక్కన పెట్టేసి కేవలం వైశ్యుల కోసమే పోరాడారు కదా, ఆయన గొప్ప వ్యక్తి ఎలా అవుతారు అని. ఇక్కడ మీరు చూడాల్సింది ఆయన పోరాటం చేసిన కాలం. హిందూ కుటుంబంలో జరిగే ప్రతి వ్యవహారం మీద బ్రాహ్మణులకు అంతులేని ఆధిపత్యం ఉండి అన్నప్రసన్న, పెళ్ళి, దినం తద్దినం ఇలా ప్రతి కార్యక్రమం మేమే చేయాలి, ఇంకొకరికి అవకాశమే లేదు అని మొత్తం సమాజాన్ని తాను చెప్పు చేతల్లో పెట్టుకున్న సమయంలో వెంకయ్య గారు కాలు పెట్టి బ్రాహ్మణులు కాని వారికి కూడా వేద మంత్రాల నడుమ ఆయనే స్వయంగా కార్యక్రమం చేయడం అంటే మాటలా? ఎంత పెద్ద అచీవ్మెంట్ అది. అంతెందుకు, ఇది జరిగి రెండు వందల పాతిక సంవత్సరాల పైన అవుతుంది కదా. మీరు వెళ్ళిన ఏ పెళ్లిలో అయినా, ఏ హిందూ మ్యారేజ్లో అయినా బ్రాహ్మణుడు కానివాడు మంత్రాలు చదవటం మీరు ఎప్పుడైనా చూసారా? ఒక వైశ్యుడో శూద్రుడో నాకు పెళ్లి మంత్రాలు వచ్చు, నేను మీకు పెళ్లి చేస్తానంటే చేయించుకునే పరిస్థితి ఈ హిందూ సమాజంలో ఇప్పటికైనా ఉందా? లేదు కదా. కాబట్టి వెంకయ్య గారికి ఇవ్వాల్సిన గుర్తింపు ఇవ్వడం చాలా అవసరం. ఈయన ఇచ్చిన స్ఫూర్తితోనే ఇరవయో శతాబ్దంలో స్వసంగ పౌరోహిత్యం పేరుతో శూద్రులు తమ పెళ్ళిళ్ళు తామే చేసుకోవడం మొదలుపెట్టారు. కాకపోతే ఆ పద్ధతి ఇప్పుడు కనుమరుగైపోయింది. ఈ విధంగా సమ్మెట పట్టుకొని తెలుగు సమాజపు కట్టుబాట్లని, అసమానతల్ని బద్దలు కొట్టిన వారిలో మొదటి వరుసలో ఉండే మామిడి వెంకయ్య గారి గురించి తెలుసుకోవడం తెలుగువారిగా మన కర్తవ్యం. అందుకే ఈ వీడియోని అందరికీ షేర్ చేయడం మన బాధ్యత. అవునంటారా కాదంటారా? కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఇట్లాంటి వారి గురించి తెలుసుకునే ఇంట్రెస్ట్ మీకుంటే కనుక అది కూడా చెప్పండి. మీ అరుణ్, కుతూహలశాల నుంచి.